ఎవరైతే యూట్యూబర్స్ ఉన్నారో వాళ్ళందరూ నాకు కామెంట్ చేసేవారు. మెల్లిగా ఈ పెద్ద పెద్ద యూట్యూబర్స్ ఎవరైతే ఉన్నారో ఇప్పుడు అర్థమైంది ఎవరేంటో అన్నది. నాకు యూట్యూబ్లోకి వచ్చిన తర్వాత బుద్ధి వచ్చింది. అసలు దీనికి కారణం యూట్యూబ్ వాళ్ళతో కాంటాక్ట్లో ఉండడము అవన్నీ ఇప్పుడు బాగుంటాయి, కానీ పెద్ద పెద్ద యూట్యూబర్లు చూస్తున్నది బయట ఒకటి, లోపల జరుగుతుంది ఒకటి. కానీ ఇవి ఎలా ఉంటాయంటే స్క్రిప్టెడ్ అనుకుని చేస్తారనమాట. బ్లాగ్స్ కూడా చిన్న చిన్న యూట్యూబర్స్ కూడా వీళ్ళు నిజంగా వీళ్ళు కూడా పెద్ద సామాన్యమైన వాళ్ళు కాదు. ఏడ్చి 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 ఏడ్చారనమాట. హాయ్ గైస్, ఈరోజు ఒక మంచి టాపిక్తో మేము ముందుకు వచ్చేసాను. ఈరోజు టాపిక్ ఏంటనంటే అసలు మా ఛానల్ నాశనం అయిపోవడానికి కారణం ఎవరనేది నేనైతే మీకు చెప్తాను కంపల్సరీ. అండ్ ఇలా నాశనం అయిపోయినప్పుడు కూడా చాలామంది చాలా హ్యాపీ ఫీల్ అయ్యారు. దానికి మేజర్ రీజన్స్ ఏంటో అనేది ఈ వీడియోలో చెప్తాను. సో అసలు యాక్చువల్గా చెప్పాలంటే మా ఛానల్ అసలు నేను పరిచయం అయిన తర్వాత ఒక ఫోర్ మంత్స్కి ఒక టాప్ రేంజ్లో ఉండేదన్నమాట. పెట్టే ప్రతి వీడియో నిజంగా చెప్తున్నాను ఇరవై వేలు, ముప్పై వేలు, లక్ష అలా వ్యూస్ వచ్చేవి. వ్యూస్ వచ్చిన కొంతకాలంకి ఏంటంటే డైలీ వ్లాగ్స్ పెట్టడం స్టార్ట్ చేసాము. స్టార్ట్ చేస్తే మంచి రీచ్ వచ్చిందనమాట. చాలామంది కామెంట్స్ చేసేవారు కామెంట్స్ చేసేవారు ఇంకా మెసేజ్ పర్సనల్గా మెసేజ్ చేసేవారు. ఇంకా ఒక టాప్ రేంజ్కి వెళ్ళిపోయింది అనమాట ఛానల్. అప్పుడు అందరూ ఎవరైతే యూట్యూబర్స్ ఉన్నారో వాళ్ళందరూ నాకు కామెంట్ చేసేవారు అండ్ పర్సనల్గా కూడా మెసేజ్ చేసేవారు. అండ్ పర్సనల్గా అంటే ఎలా చేసేవారు అంటే, ఒక్కరు కాదబ్బా మీరు చెప్తే నమ్మరు, మీరు ఇప్పుడు ఎవరెవరు వీడియోలు అయితే చూస్తున్నారో ప్రతి ఒక్కరు నాకు పర్సనల్గా మెసేజ్ చేశారు. ఆ మెసేజ్ చేసి అడిగేవారు అనమాట, బ్రో మీ ఛానల్ మంచిగా సక్సెస్ అయింది కదా, సూపర్ బ్రో అని చెప్పి చాలామంది అడిగేవారు. ఒక్కరు కాదు, లేడీస్లో కూడా చాలా యూట్యూబ్ ఛానల్స్ నాకు కాంటాక్ట్ అయ్యారు. అండ్ అదేవిధంగా పెద్ద పెద్ద ఛానల్స్ కూడా నాకు మెసేజ్ చేశారు. అండ్ ఒక రేంజ్కి వెళ్ళిన తర్వాత అంటే మా వీడియో పెట్టిన వెంటనే ఒక పదివేలు పదిహేను వేలు వ్యూస్ వచ్చినప్పుడు పెద్ద పెద్ద ఛానల్స్ కూడా మాకు కాంటాక్ట్ అయ్యారు. అంటే ఇలా చేయండి అలా చేయండి మంచిగా సజెషన్స్ కూడా ఇచ్చారనమాట. అండ్ మంచిగా వాళ్ళు కూడా ఏంటి అనేది తెలుసుకున్నారనమాట మా గురించి. సో ఆ తర్వాత ఏమైందనంటే, సో వర్షం పడుతుంది గైస్, ఆ వీడియో స్టార్ట్ చేసినప్పటికీ వర్షం పడుతుంది. ఆ తర్వాత కొంతకాలంకి ఏంటైందనంటే వీడియోస్ పోస్ట్ చేస్తూనే ఉన్నాము. చాలామంది ఇంకా మెసేజ్ అంటే మనకి కామెంట్ సెక్షన్లో కూడా మంచి వ్యూస్ వచ్చినప్పుడు ప్రతి యూట్యూబర్ మనల్ని పట్టించుకునేవారు, అంటే కింద కామెంట్లు పెట్టేవారు. ఆ తర్వాత కొంతకాలానికి వీడియోలు పెడుతూ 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 ఏమైందనంటే మేము మా పర్సనల్ రీజన్స్ వల్ల విలేజ్కి వచ్చేయడం జరిగింది. అంటే విలేజ్కి రాకముందే మా ఛానల్ కొంచెం డౌన్ అయిందనమాట. అంటే పెట్టే ప్రతి వీడియో ఒక ఐదు వేలు ఆరు వేలు పదివేలు లోపే వచ్చే వ్యూస్, పదివేలు దాటేవి కాదు. అప్పుడు ఇంకా మెల్లిగా ఈ పెద్ద పెద్ద యూట్యూబర్స్ ఎవరైతే ఉన్నారో, అంటే పెద్ద పెద్ద అని చెప్పను కానీ యూట్యూబర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఇంకా కామెంట్లు కూడా పెట్టడం మానేశారు. అంటే నేను ప్రతి పెద్ద యూట్యూబర్కి నేను కామెంట్ పెట్టేవాడిని. అంటే మంచిగా కొంచెం కమ్యూనిటీ బిల్డ్ అవుతుంది కదా అన్నట్టు నేను పెట్టేవాడిని. అలానే మా వీడియోస్ చూడండి అని ఏ రోజు చెప్పలేదు ఎవరికి. వాళ్ళ ఇంట్రెస్ట్ కొద్దీ మీ వీడియోస్ బాగుంటాయి అని చెప్పి పర్సనల్గా వచ్చి మెసేజ్ చేసిన వాళ్ళు చాలామంది ఉన్నారు. ఆ వాళ్ళు కూడా మీకు తెలిసే ఉంటారు, అందరు కూడా మీకు తెలిసే ఉంటారు. బట్ ఆ తర్వాత కొంతకాలంకి ఏమైందని అంటే అసలు మా ఛానల్ ఎప్పుడైతే డౌన్ అయిందో ఎవ్వరు కూడా ఇంకా మా ఛానల్ మా ఛానల్ మీద ఒక కామెంట్ కూడా పెట్టడం ఆపేశారనమాట. అంటే ఇక్కడ నాకు అర్థమైన విషయం ఏంటంటే మనం ఏదైనా సరే ఒక పొజిషన్ ఉన్నప్పుడు మాత్రమే మనల్ని పట్టించుకుంటారబ్బా. అదే మనం ఒక స్థాయి నుండి దిగజారామని అంటే కంపల్సరీ మనల్ని పట్టించుకోరు. మనం వాళ్ళ వీడియోస్ ఖచ్చితంగా చూడాలి అని మనకు ఉంటుంది, బట్ మన వీడియోస్ కింద వాళ్ళైతే కామెంట్స్ పెట్టరు. అండ్ ఇంకొకటి మన ఛానల్ ఏ పొజిషన్లో ఉంది ఏంటని చెప్పి వాళ్ళైతే చూస్తూ ఉంటారు, ఆ చూడడం అయితే చూస్తూ ఉంటారు. డౌన్ అయిపోతే చాలా హ్యాపీ ఫీల్ అవుతారు. అండ్ ఒకానొక టైంలో మేము వన్ ఆఫ్ the టాప్కి వెళ్తామని చెప్పి నా నేను మస్ట్ బిలీవ్ చేశాను, టాప్కి వెళ్తామని. అలాంటి టైంలో కూడా చాలామంది మాకు పెద్ద యూట్యూబర్స్ కామెంట్లు చేశారు, పర్సనల్గా మాట్లాడారు, ఆ పర్సనల్ కాల్స్ కూడా మాట్లాడారు అనమాట. వన్స్ ఎప్పుడైతే మా ఛానల్ డౌన్ అయిందో, ఒక పొజిషన్ డౌన్ అయిందో, అప్పుడు అర్థమైంది ఎవరేంటో అన్నది. అసలు ఇలా ఉంటుంది సిచ్యువేషన్ యూట్యూబ్లో, ఒక పొజిషన్లో ఉంటే ఒకలాగా, ఒక పొజిషన్లో లేకపోతే ఒకలాగా అని చెప్పి. అండ్ మా మీద కూడా చాలామంది వీడియోస్ అయితే చేశారనమాట. వీళ్ళకి వ్యూస్ వచ్చేయడం ఏంటి, వీళ్ళు ఎదగడం ఏంటి అని చెప్పి వీడియోలు కూడా చేశారు మా మీద. ఓకే, మేము వాటిని పట్టించుకోలేదబ్బా. అండ్ మేము మాది లవ్ స్టోరీ అంటే మాది లవ్ మ్యారేజ్ కాబట్టి లవ్ మ్యారేజ్ గురించి తగ్గట్టే నేను ప్రేమ జంట అని చెప్పి మన బ్యానర్ మీద ఉంటుంది. అంటే బ్యానర్ మీద మనం ఛానల్ ఓపెన్ చేసినట్టే ప్రేమ జంట అని ఉంటుంది అనమాట. ఎందుకది పెట్టుకున్నానంటే అది పెట్టుకున్నాక మంచిగా నాకు లక్ కలిసి వచ్చింది, మంచి వీడియోస్ పెట్టాము అండ్ వీడియోస్ అయితే వచ్చాయి. అండ్ ఒకటి గుర్తు గుర్తుపెట్టుకోండి గాయస్, మనం ఒక స్టేజ్లో ఉన్నప్పుడు మాత్రమే మిమ్మల్ని పట్టించుకుంటారు ఎవరైనా సరే. వన్స్ ఒక స్టేజ్ కానీ దిగిపోయారు, మీ దగ్గర డబ్బులు లేవు, మీ దగ్గర ఒక ఫేమ్ లేదు అని అన్నప్పుడు ఎవడూ పట్టించుకోడు. మీరు మెసేజ్ పెట్టినా పెద్దగా రిప్లై కూడా ఉండదు అనమాట. యూట్యూబర్స్ అందరు యూట్యూబర్స్ గురించి అనట్లేదు కానీ ప్రజెంట్ సిచ్యువేషన్ అలా ఉందబ్బా. మీరు ఒక మంచి పొజిషన్లో ఉన్నప్పుడే మీతో మాట్లాడతారు. అదే ఒక పొజిషన్లో ఉండి కొంతకాలం మాట్లాడి మళ్ళీ మీరు డౌన్ అయినా అలాంటి టైంలో మిమ్మల్ని ఎవడు పట్టించుకోడు, ఎవడు దాకడు అనమాట. అదైతే నేను బాగా నాకు యూట్యూబ్లోకి వచ్చిన తర్వాత బుద్ధి వచ్చింది. అసలు దీనికి కారణం యూట్యూబ్కి డౌన్ అయిపోవడానికి కారణం వాళ్ళని చెప్పను, కానీ ఏంటంటే మేము చేసిన మిస్టేక్స్. అంటే మేము మా పర్సనల్ లైఫ్ కోసం మాత్రమే మేము విలేజ్కి రావడం జరిగింది. దానివల్ల ఛానల్లో వీడియోస్ పెట్టకపోవడం జరిగింది. దాని రీజన్స్ వల్ల మేము వీడియోస్ పెట్టక ఛానల్ అనేది డౌన్ అయింది తప్ప దీనికి పెద్ద యూట్యూబర్స్కి ఎటువంటి సంబంధం లేదు. ఎందుకు ఈ మాట అన్నానంటే ఎలా ఉంటుందంటే సిచ్యువేషను, వాళ్ళ వల్ల మన ఛానల్ డౌన్ అయింది అనడం కరెక్ట్ కాదు. మనం ఒక స్టేజ్లో ఉన్నాక మనల్ని పట్టించుకున్న వాళ్ళు రేపొద్దున మనం ఒక ఆ స్టేజ్లో లేనప్పుడు మనల్ని పట్టించుకోరు అని అని ఇన్నర్ ఫీలింగ్తో మేము మీకు చెప్తున్నాను అనమాట. అండ్ నేను ఇప్పుడు డౌన్ అయ్యాను కదా, నేను బాధపడుతున్నానా? ఎప్పుడు నేను బాధపడను. ఎప్పుడైనా సరే ఒకటి గుర్తుపెట్టుకోండి, ఖచ్చితంగా ఒక స్టేజ్లో ఉన్నాము మనం, డౌన్ అయ్యామంటే మళ్ళీ ఆ స్టేజ్కి వెళ్ళడానికి ప్రయత్నించాలి, ప్రయత్నిస్తుండాలి. ప్రయత్నంలో లోపం ఉండొచ్చు, బట్ ప్రయత్నిస్తూనే ఉండాలి. బట్ ఏదో రోజు అయినా అవ్వకపోయినా నా ప్రయత్నం అనేది ఆగదు, కంపల్సరీ చెప్తున్నాను. యూట్యూబ్లో ఏదో ఒక రోజు సక్సెస్ అయితే తీరుతాను. మీరే చాలామంది నెగిటివ్గా కామెంట్ పెడుతున్నారు, ఓకే ఏముంది, మీకు ఈ వ్యూస్ రావట్లేదు, మా మీకు ఆ వ్యూస్ రావట్లేదు, ఓకే ప్రాబ్లం ఏముంది, ఈ రోజు రావు, రేపు రావు, ఎల్లుండి రావు, ఇంకా జీవితాంతం రావు అనుకుందాం. అయినా సరే నేను వీడియోలు చేస్తాను, వీడియోలు కంపల్సరీ పెడతాను. మంచి పొజిషన్ వెళ్ళడానికి ట్రై చేస్తుంటాము, ప్రయత్నిస్తూనే ఉంటాము. ఒక పొజిషన్లో ఉన్న తర్వాత మనం డౌన్ అయితే చాలా బాధ వస్తుంది. నేను బాధపడ్డాను, అంటే ఎంత మంచిగా వెళ్ళని ఛానల్ ఒక్కసారి డౌన్ అయిపోవడం ఏంటి, మనకి సపోర్ట్ ఇచ్చే వాళ్ళు కూడా సపోర్ట్ ఇవ్వడం మానేశారంటే. ఇంకొక యూట్యూబ్లో వచ్చిన మైనస్ ఏంటనంటే, ఎవరైనా సరే వాళ్ళ పనుల్లో ఒక రెండు మూడు రోజులు మన వీడియోలు చూడలేదనుకోండి, మన వీడియోలే కాదు ఎవరి వీడియోలైనా చూడలేదనుకోండి, యూట్యూబ్ ఏం చేస్తుంది, ఫర్ సపోజ్ ఒక నేనే ఉన్నాను, ఒకరు వీడియోలు చూస్తున్నాను, ఒక మూడు రోజులు నాకు అవ్వలేదు, ఏదో పని ఉంది చూసుకున్నాను. అప్పుడు ఏం చేస్తుందంటే ఈ మూ ఈ మూడు రోజులు చూడలేదు కదా అని చెప్పి యూట్యూబ్ నువ్వు క్యాంప్ వెళ్ళావు ఏంటి వెళ్ళావు అని చూడదు, నువ్వు వాళ్ళ వీడియోలు చూడట్లేదు అని చెప్పి వాళ్ళకి నోటిఫికేషన్ పంపించడం మానేస్తుంది అనమాట. అలా మన చాలామంది సబ్స్క్రైబర్స్ని మిస్ అయ్యాము. వాళ్ళకి నోటిఫికేషన్స్ కూడా వెళ్ళకపోతే వాళ్ళు ఇంకేం చూస్తారు చెప్పండి. అందుకే వాళ్ళు కూడా చూడట్లేదు వీడియోస్, వాళ్ళే అనలేం మనం, వీళ్ళు వీడియోలు పెట్టట్లేదేమో అనేసి అడుగుతారు అనమాట. చాలామంది నాకు అడుగుతుంటారు, మీరు నోటిఫికేషన్ రావట్లేదు, మీరు వీడియోలు పెట్టట్లేదు ఏంటని చెప్పి. నాకు ఎంతెందుకు ఇన్స్టాగ్రామ్లో కూడా అడుగుతారు, మీరు వీడియోలు పెట్టట్లేదు ఏంటి బ్రో అని. బ్రో డైలీ పెడుతున్నాము చూడండి, సిస్టర్ డైలీ పెడుతున్నాము చూడండి, నోటిఫికేషన్ రావట్లేదు అని నేను చెప్పుకోవాల్సి వస్తుంది అనమాట. యాక్చువల్లీ వీడియోస్ డౌన్ అవడానికంటే నేను కొన్ని రోజులు వీడియోలు పెట్టలేదు, దానివల్ల కూడా డౌన్ అయింది. అండ్ ఇంకొకటి వీడియోలు నోటిఫికేషన్స్ వెళ్ళకపోవడం కూడా డౌన్ అయింది అనమాట. నాకు ఈ మాట ఎందుకు చెప్పాలి ఈరోజు అనిపించింది అని అంటే, అసలు యూట్యూబ్ పరిస్థితి అలా ఉందబ్బా. మీరు ఒక ఫేమ్లో ఉన్నప్పుడు మాత్రమే మిమ్మల్ని పెద్ద యూట్యూబర్స్ పట్టించుకుంటారు. వాళ్ళు వాళ్ళతో కాంటాక్ట్లో ఉండడము అవన్నీ ఇప్పుడు బాగుంటాయి, కానీ ఆ తర్వాత అసలు అసలు ఏం బాగోవు. ఎవరితో కాంటాక్ట్లో ఉండకపోవడమే బెటర్. మీ పని అయితే మీరు చేసుకుని వెళ్ళిపోవాలి. వాళ్ళ కింద కామెంట్ పెడదాం, వాళ్ళు చూస్తారు, వాళ్ళు రిప్లై ఇస్తారు, వాళ్ళు మనతో మాట్లాడతారు అనే దీంట్లో ఉన్నామనుకోండి, మనం ఇంకా ఎవడు పట్టించుకోడబ్బా మనల్ని. ఏదో రెగ్యులర్గా కామెంట్ చేసే వాళ్ళలాగే చూస్తారు. అందుకే నేను ఒకప్పుడు అందరికీ నేను మంచిగా కామెంట్లు పెట్టేవాడిని, బట్ ఇప్పుడు పెట్టడం మానేశాను. ఎందుకనంటే నాకు అర్థమైంది సిచ్యువేషన్.
ఎవడు మనల్ని పట్టించుకోడరా, మనం ఎందుకు ఒకరిని పట్టించుకోలే అనే థాట్కి వచ్చాను నేను. సో అందుకు మరి ఇంకా ఏ యూట్యూబర్కి నేనైతే కామెంట్లు పెట్టట్లేదు. మీరు చూస్ మీరు నేను నిజం చెప్తున్నా, మీరు పెద్ద పెద్ద యూట్యూబర్ని చూస్తున్నది బయట ఒకటి, లోపల జరుగుతుంది ఒకటి, నిజంగా చెప్తున్నా. అండ్ ఇంకొకటి, డైలీ వ్లాగ్స్లో కూడా కొంతమంది పెద్ద యూట్యూబర్స్ కూడా ఎలా అంటే స్క్రిప్టెడ్ ఉంటాయి అన్నమాట. స్క్రిప్టెడ్ మీన్స్ అప్పటికప్పుడే వాళ్ళు రియాక్ట్ అయ్యి, అండ్ ఇంకొకటి అక్కడ ఒక పర్సన్ ఉన్నారనుకోండి, వెళ్ళి వాళ్ళకి ఫస్ట్ టైం మైక్ పెట్టేస్తారు. మైక్ పెట్టేసి ఏం చేస్తున్నావు ఏంటి అని అడుగుతారు. అంటే మైక్ పెట్టినప్పుడు తెలుస్తుంది, అంటే అది తెలుసు కదా, మళ్ళీ మనకి చెప్పడానికి అంటే మైక్లో క్లారిటీ వాయిస్ వస్తుందని చెప్పి మైక్ పెట్టి మళ్ళీ అడుగుతారు అనమాట. అదంతా చాలా వరకు స్క్రిప్టెడ్ ఉంటాయి అబ్బా. వ్లాగ్స్ కూడా స్క్రిప్టెడ్ చేసేస్తున్నారు. అంటే ఉన్నది ఉన్నట్టు న్యాచురల్గా పెట్టట్లేదు. మేము నిజంగా చెప్తున్నాము, న్యాచురల్గా ఉన్నది ఉన్నట్టు పెట్టడానికి ట్రై చేస్తాము, అందుకే మాకు వ్యూస్ రావట్లేదేమో. కానీ ఇవి ఎలా ఉంటాయంటే స్క్రిప్టెడ్ అనుకుని చేస్తారనమాట. వ్లాగ్స్ కూడా అనుకున్నానంటే అక్కడ ఏదో పని చేస్తుంటారు, ఆ పని ముందే తెలుసు, కానీ ఏం చేస్తున్నావు ఏంటి అని చెప్పి అడుగుతారు అడుగుతుంటారు అనమాట. చాలా వరకు స్క్రిప్టెడ్ ఉంటాయి బాబు అబ్బా. ఎందుకనంటే అలా అలా చేస్తేనే వ్యూస్ వస్తాయి, మనము అలా చేయలేము, మనం న్యాచురల్గా వీడియోలు పెడతామని చెప్పి వీడియోలు పెడుతుంటాం. అండ్ అందరినీ అనట్లేదు, చాలామంది బాగా చేసే వాళ్ళు ఉన్నారు, నన్ను తిట్టకండి. మీ మీరు చూసేవాళ్ళు కాకపోవచ్చు, అంటే నేను వీడియోలు చూసేవాళ్ళు అవ్వచ్చు, బట్ అలా అనిపించింది అనమాట. అండ్ ఛానల్ని డౌన్ చేసుకుని నాకు ఇష్టం లేదు. అండ్ నేనైతే స్క్రిప్టెడ్ ఏవి స్క్రిప్టెడ్ వ్లాగ్స్ చేయను, అదైతే నేను చేయను. న్యాచురల్గా నాకు ఏదైతే నా లైఫ్లో జరుగుతుందో అదే నేను చూపిస్తాను. జస్ట్ జరుగుతున్న సిచ్యువేషన్ తగ్గట్టు వెళ్తాను తప్ప దాని గురించి నేను ప్రత్యేకంగా చేయను. ఇటువంటి వీడియోలు అంటారా, కూర్చొని ఒక టాపిక్ ఎంచుకొని ఆ టాపిక్ గురించి మాట్లాడతాను. బట్ ఇది ఖచ్చితంగా మీకు ఇది కావాలి, ఈ టాపిక్స్ వద్దు బ్రో అని అంటే నేను ఆపేస్తాను. బట్ కావాలంటే రోజుకు ఒక వీడియో చేస్తాను. మా ఛానల్ డౌన్ అయిపోవడానికి కారణము పెద్ద పెద్ద యూట్యూబర్లు అని అయితే నేను చెప్పను, కానీ మాకు మేమే చేసుకుందాం అనమాట వీడియోలు పెట్టకపోవడము. అండ్ యూట్యూబ్ కూడా మాకు హ్యాండ్ ఇచ్చింది, యూట్యూబ్ కూడా వీడియో సజెషన్ చేయట్లేదు అండ్ నోటిఫికేషన్స్ కూడా వెళ్ళట్లేదు, అదొక రీజన్. వీటి వల్ల మేము డౌన్ అయిపోయాము. అండ్ హ్యాపీగా ఎవరు ఉంటారు చెప్పనా, నిజంగా చెప్తున్నాను, మేము ఒక స్టేజ్కి వచ్చేస్తామని చెప్పి ఆలోచించిన వాళ్ళు చాలామంది ఉన్నారనమాట యూట్యూబర్స్లో. వాళ్ళైతే ఇప్పుడు చాలా హ్యాపీ ఫీల్ అవుతారు. ఎందుకనంటే అండ్ ఇంకొకటి, చిన్న చిన్న యూట్యూబర్స్ కూడా, వీళ్ళు నిజంగా వీళ్ళు కూడా పెద్ద సామాన్యమైన వాళ్ళు కాదు, అండ్ తప్పుగా అనుకోవద్దు. నాకు ఎలా అడిగేవారు తెలుసా, నిజం చెప్తున్నా, చిన్న చిన్న యూట్యూబర్స్ లైక్ ఒక వన్ థౌజండ్ బిలో ఉన్న వాళ్ళు, త్రీ థౌజండ్ బిలో ఉన్న వాళ్ళు సబ్స్క్రైబర్స్, ఒక ఫైవ్ థౌజండ్ బిలో ఉన్న వాళ్ళు, అసలు వ్యూస్ లేని వాళ్ళు, ఒక త్రీ హండ్రెడ్ ఫోర్ హండ్రెడ్, అంటే అందరిని అనట్లేదు అబ్బా, మరీ మరీ చెప్తున్నా, అందరిని అనట్లేదు. కొందరు ఎలా అడిగేవారు అంటే, బ్రో మీకు ఎలా బ్రో వ్యూస్ వచ్చేస్తున్నాయి, మీరు ఏం పెట్టినా వ్యూస్ వచ్చేస్తున్నాయి, ఏం పెట్టినా చూసేస్తున్నారు, మాకు చూడట్లేదు అని చెప్పి మా మీద ఏడ్చి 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 ఏడ్చారనమాట. దాన్ని దరిద్రం, అలా ఏడ్చిన దరిద్రం నిజంగా మా ఛానల్ తగిలింది. ఒక వంద రెండు వందల మంది అబ్బా ఎలా వచ్చేస్తున్నాయి బ్రో మీకు వ్యూస్, ఏం పెట్టినా చూసేస్తున్నారు బ్రో మీ వీడియోలు, అసలు కంటెంటే ఏం లేదు బ్రో అయినా చూసేస్తున్నారు. ఏం లేకుండా ఎందుకు చూస్తారు బ్రో జనాలు? ఏం లేకుండా లక్షల లక్షల వ్యూస్ ఒకప్పుడు వచ్చేవనంటే ఎలా చూసేస్తారు బ్రో చెప్పండి. కంటెంట్ అనేది కింగ్, అది మనం కరెక్ట్గా చేసుకుంటే, కరెక్ట్ పద్ధతిలో చేసుకుంటే, అది నాకు తెలుసు ఎలా చేయాలో, కొంచెం టైం పడుతుంది. మళ్ళీ నా ఛానల్ని నేను నా ఛానల్ని నేను ఎత్తినోడిని, ఒకసారి డౌన్ అయినోడిని మళ్ళీ ఎత్తలేను అనే కాన్ఫిడెన్స్ నాకుంది. నా ఛానల్ని ఎలా అయినా నేను పైకి తీసుకెళ్తాను, ఆ కాన్ఫిడెన్స్ ఉంది. కొందరు వీడియోలే చేస్తారు మా మీద, ఏంటనంటే చెప్పచ్చో చెప్పకూడదు తెలీదు, ఆ లవ్వులు వీటి గురించి చెప్పినోడు ప్రతి ఒక్కరికి వ్యూస్ వచ్చేస్తున్నాయి, మాలాంటి వాళ్ళకి వ్యూస్ రావట్లేదు. ఒకరు అన్నారు, వీడియోలో కూడా అన్నారు, వాళ్ళు హాస్పిటల్కి వెళ్తే వీడియో పెట్టారు, ఆ వీడియో అయితే లక్ష అరవై వేల మంది చూస్తారు, మేము హాస్పిటల్కి వెళ్తే చూడలేదు అని పెట్టారు. ఓర బాబు అనిపించింది. అంటే తెలిసిన వాళ్ళు తెలిసిన వాళ్ళు కూడా అలా పెట్టారు, తెలిసిన వాళ్ళు మళ్ళీ. సో అంటే ఇప్పుడు చిన్న ఛానల్స్ వాళ్ళని కించపరద్దామని కాదు, కానీ ఒకటి గాయస్, మీరు ఒక స్టేజ్లో ఉన్నారంటే ఒకరిని చూసి కుళ్ళుకోవద్దు, అది వాళ్ళకి తగిలేస్తుంది అబ్బా, వాళ్ళకి తగిలేస్తుంది, మీకు తగిలేస్తుంది. నాకైతే ఎంతమంది ఏడ్చేవారో తెలీదు, బ్రో మా ఛానల్ని ప్రమోట్ చేయండి బ్రో, మా ఛానల్ని ఇచ్చేయండి బ్రో, చేయండి బ్రో అని చెప్పేవారు అన్నమాట. మొన్న కూడా ప్రమోషన్ వచ్చిందబ్బా, ఈ ఎంబ్రాయిడింగ్ మిషన్స్ గురించి ప్రమోషన్ వచ్చింది, నేను చేయలేదు. నాకు టూ థౌజండ్ త్రీ థౌజండ్ ఇస్తాను అన్నారు కానీ నేను చేయలేదు. నేను చెప్పేశాను, మాకు అంత అప్పుల్లో వ్యూస్ రావట్లేదండి, మీది అంతగా ప్రమోట్ అవ్వకపోవచ్చు అని అంటే ఓకేనండి అని చెప్పేసి వాళ్ళు చెప్పారనమాట. నేను డైరెక్ట్గా చెప్పాను, ఎందుకు వాళ్ళని ఇబ్బంది పెట్టడం, వాళ్ళు మూడు వేలు ఖర్చు పెట్టి మాకు ప్రమోషన్ ప్రమోషన్ ఇవన్నీ చేయించుకున్న తర్వాత వాళ్ళకి వ్యూస్ రాకపోతే వాళ్ళు బాధపడతారు, మనము బాధపడతాం. ఆ డబ్బుల గురించి నేను ఎప్పుడూ ఆలోచించలేదు, ఛానల్ ఒక మంచి పొజిషన్లో ఉండాలి అదే ఆలోచించాను. నాకు తెలుసు కంటెంట్ ఏం చేయాలనేది, కంటెంట్ మంచిగా చేస్తాను కంపల్సరీ.
దయచేసి ఎవ్వరు కూడా చిన్న క్రియేటర్స్ అయినా పెద్ద క్రియేటర్స్ అయినా ఒకరిని చూసి కుళ్ళిపోవద్దబ్బా, అది ఖచ్చితంగా వాళ్ళకి తగిలేస్తుంది. మాకైతే తగిలింది. కొంచెం అంటారు కదా ఏడుపు, ఆ ఏడుపు కంపల్సరీ తగులుతుందబ్బా. మా మీద ఎంతమంది అయితే ఏడ్చారో అది ఖచ్చితంగా మాకు తగిలింది. అది తగలడం వల్ల మాత్రమే ఛానల్ డౌన్ అయిపోయింది. దాన్ని నేను ఖచ్చితంగా బిలీవ్ చేస్తాను. ఇప్పుడు ఇప్పుడు ఒక డౌన్ అయిన తర్వాత ఇప్పుడు ఎవరు కూడా పట్టించుకోవట్లేదు. అది అది ఉండదు మరి. ఇంకా మళ్ళీ ఒక స్టేజ్కి వెళ్ళిన తర్వాత మళ్ళీ ఇవన్నీ వస్తాయి, మెసేజ్లు వస్తాయి, పర్సనల్ కాల్స్ వస్తాయి, అన్నీ వస్తాయి అన్నమాట. ఆ తర్వాత మాత్రం ఒకవేళ నిజంగా నేను ఒక స్టేజ్లో ఉంటే ఎవరిని పట్టించుకోనబ్బా, నిజం చెప్తున్నాను. ఓన్లీ సబ్స్క్రైబర్స్ని తప్ప ఈ ఛానల్స్ ఓన్లీ వీళ్ళు అని పట్టించుకోకూడదు. అసలు పట్టించుకోకపోవడం బెటరు. మనుషులు చాలా మారిపోతారు. డబ్బు ఉన్నప్పుడు ఒకలా, డబ్బు లేనప్పుడు ఒకలాగా, ఫేమ్ ఉన్నప్పుడు ఒకలా, ఫేమ్ లేనప్పుడు ఒకలాగా ఉంటారు అనమాట. సో నాకు ఎందుకు చెప్పాలనిపించింది, మీతో షేర్ చేసుకోవాలనిపించింది. అది నిజమో కాదో కూడా కామెంట్ చేయండి అబ్బా మీరు. లేదు బ్రో నువ్వు చెప్తుంది రాంగ్ అని చెప్పండి, నేను ఒప్పుకుంటాను. ఒకవేళ ఏడుపు మనకు తగులుతుందా అని అంటే ఖచ్చితంగా తగులుతుంది. నాకు అనిపించింది, మన ఛానల్కి జరిగింది కూడా. సో ఇదనమాట ఈ వీడియో. ఈ వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, నచ్చినా నచ్చకపోయినా లైక్ చేయండి, మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి, నేను తెలుసుకుంటాను. మీకు ఇలాంటి ఇన్సిడెంట్ ఏదైనా జరిగిందా, మిమ్మల్ని మిమ్మల్ని చూసి ఏడ్చే వాళ్ళు ఉన్నారా అనేది కూడా కామెంట్ చేయండి. So thanks for watching.